హలో ఫ్రెండ్స్, నిన్న జరిగిన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ మ్యాచ్లా కాకుండా ఒక యుద్ధంలా జరిగింది. ఒకానొక సమయంలో ఇండియా ఓడిపోద్ది అనుకుని టీవీలు కట్టేసి ఉంటారు అందరూ. బట్ లాస్ట్లో ఒక అద్భుతం జరిగింది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే మ్యాచ్లో మొదటగా టాస్ గెలిచి పాకిస్తాన్ బౌలింగ్ తీసుకుంది. అయితే మొదటి ఓవర్ పూర్తయ్యేలోపే వరుణుడు అడ్డుపడ్డాడు. 5 నిమిషాల అంతరాయం తర్వాత మొదలైన మ్యాచ్ రెండో ఓవర్లో టీమిండియా విరాట్ కోహ్లీ వికెట్ కోల్పోయింది. తర్వాత కాస్త నిలకడగా ఆడిన రోహిత్ కూడా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన పంత్ అండ్ అక్షర్ పటేల్ స్కోర్ బోర్డుని కొంచెం అదుపులో పెట్టేలా పరుగులు రాబట్టినా 58 పరుగుల వద్ద అక్షర్ పటేల్ కూడా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్, శివమ్ దూబే, రవీంద్ర జడేజా ఒకరి తర్వాత ఒకరు పెవిలియన్ బాట పట్టడంతో టీమిండియా చాలా కష్టాల్లో పడింది. 8వ ఓవర్ చివరి బంతికి అర్షదీప్ సింగ్ రన్అట్ అవడంతో 119 పరుగుల వద్ద టీమిండియా ఆల్అౌట్ అయింది. తర్వాత బ్యాటింగ్ కు వచ్చిన పాకిస్తాన్ టీంకు బాబర్ ఆజం, రిజ్వాన్లు స్కోర్ ని ముందుకు తీసుకెళ్లే సమయంలో బుమ్ బుమ్ బుమ్రా వేసిన రెండో ఓవర్లో బాబర్ ఆజంను వికెట్ తీసి టీమిండియాకు శుభారంభం ఇచ్చాడు. ఆ తర్వాత వచ్చిన ఉస్మాన్ ఖాన్, ఫఖర్ జమాన్, ఇఫ్తికర్ ఎవరు రిజ్వాన్ కి సపోర్ట్ గా నిలవలేదు. 80 పరుగుల వద్ద పాకిస్తాన్ రిజ్వాన్ వికెట్ కోల్పోవడంతో పాకిస్తాన్ గెలిచే ఆశలు ఆవిరైపోయాయి. చివరి ఓవర్ గాను 18 రన్ చేయాల్సి ఉండగా 12 పరుగులు రాబట్టి మొత్తం 20 ఓవర్లలో 113 పరుగులు చేసి పాకిస్తాన్ ఓటమి పాలయ్యింది. 4 ఓవర్లు వేసి 14 రన్లు ఇచ్చి 3 వికెట్లు తీసిన బుమ్రాకు మ్యాన్ ఆఫ్ the match గా నిలిచాడు. మరిన్ని క్రికెట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.